పార్టీ వాళ్ళు చెప్పినట్టు, ఇక్కడున్న పెద్దలు చెప్పినట్టు ముమ్మాటికి రాజకీయ హత్యే ఇది. వేరే హత్య కాదు, వేరే హత్య కాదు. దీనికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. మా నాన్న 12 ఏళ్ల కింద పాతలపాడు వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు, మా అమ్మ పాతలపాడులో సర్పంచ్ పోటీ చేసే ముందర మల్లు భట్టి విక్రమార్క అప్పుడున్న డిఎస్పిని పిలిపించి మా నాన్ని బెదిరించింది నిజం కాదా అని అడుగుతున్నా. ఇది ముమ్మాటికి నిజం. అప్పటి నుంచే వీళ్ళకి మా నాన్న మీద ఉంది. అదే కాదు, వాళ్ళు మీటింగ్ వేసుకున్నారు మా ఊరోళ్ళతోటి, ఆ దుర్మార్గులతో మీటింగ్ పెట్టుకున్నారు. ఆ దుర్మార్గులు ఎటువంటి వాళ్ళు? రైతు బంధు 6 ఎకరాలు ఉంటే 12 ఎకరాలు రాపించుకునేటోళ్ళు. అదే కాదు, దళితుల్ని వేధించేవాళ్ళు, అందరి పేదవాళ్ళని వేధించేవాళ్ళు వాళ్ళు. అట్లాంటి దుర్మార్గుల్ని, రాక్షసుల్ని పెంచి పోషిస్తున్న ఆయన భార్య భట్టి విక్రమార్క భార్య నందినితో మీటింగ్ అయ్యి వాళ్ళే కుట్ర చేసి, నేను చెప్తున్నా పోలీసు వాళ్ళకి, ఇదే పోలీస్ కమిషనర్కి ఎవరెవరో ఆరోపిస్తే వాళ్ళని తీసిపోయి విచారిస్తున్నారట. నేను ఆరోపిస్తున్నా ఇప్పుడు వాళ్ళకు కూడా ఆస్థ ఉంది. మరి దమ్ముంటే వాళ్ళని విచారించు. నిజంగా నువ్వు నిష్పక్షపాతం అయితే దమ్ముంటే విచారించు. నువ్వు అసలు ఐపీఎస్వేనా? ఐపీఎస్ చదివా? నిజంగా ట్రైనింగ్ అయినవా? ట్రైనింగ్ అయితే ఇది చేయరు, ఇది ఈ రకంగా చేయరు ఎవడు. ఇది నేను చెప్తున్నా. ఇది ముమ్మాటికి 3 రంగులు వేసుకోకపోయినా 3 రంగులు వేసుకున్న కార్యకర్త సిపి. ఇది సిపిఏ కాదు, ఇక్కడున్న గవర్నమెంట్ కూడా, రేవంత్ రెడ్డి కూడా నేను చెప్తున్నా. మేము చెప్పిన, మా నాన్నకు చెప్పిన రేవంత్ రెడ్డి మంచోడే అని, కానీ వాడు కూడా దుర్మార్గుడు. ఇప్పుడు మా నాన్నే హత్య చేసిన వాడు పట్టుకోపోతే వాడు కూడా దుర్మార్గుడే. నేను వాదించిన మా నాన్నతోటి, ఓకే ఏదో ఇస్తారు, ఆ పథకం ఇస్తారు, ఈ పథకం ఇస్తారు, వాళ్ళని పైనుంచి వేధిస్తున్నారు, ఓకే చేస్తారన్న. కానీ వీళ్ళు చేయరేది చేయరు. వీళ్ళు చేసేదాన్ని దొంగ పనులే, వాళ్ళు చేసేదాన్ని దొంగ పనులే. వాళ్ళు వాళ్ళు కొట్టుకొని, వాళ్ళు వాళ్ళు సంపాదించుకొని ప్రజలకి ఏం చేయరు వీళ్ళు. మా నాన్న లాంటి వాళ్ళని ఇంకెంతమందిని చంపడానికి వీళ్ళు రెడీగా ఉంటారు. మధిర నియోజకవర్గంలో నేను చెప్తున్నా, ఈ పోలీసులకు ఏ చేత కాదు. ఎన్ఎస్ఏ పెట్టండి, నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ పెట్టి సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వండి. ఈ పోలీసులు ఇక్కడి నుంచి పంపించండి, అప్పుడైనా బయటకు వస్తారు. కారు make my wish అని చెప్తారు పోలీసు వాళ్ళకి. నాకు ఇవ్వండి ఒకసారి, ఒక్క రోజు ఇవ్వండి పోలీసులు, నన్ను ఇవ్వండి, నేను చెప్తా, ఒక్క రోజులో కనిపెడతా నా కొడుకుల్ని, ఎక్కడున్నా తీసుకొస్తా. ఏం చేస్తున్నారు మీరు? ఇదేనా? ఇక్కడ దాకా జనాలు రావాలా? ఎందుకు రావాలి? మా వాళ్ళంతా బండ్లు వేసుకొని ఎందుకు రావాలి ఇక్కడికి? మీకు చేత కాకపోతే మా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, అంత తప్పితే వేరేది కాదు ఇది. నేను చెప్తున్నా, మీకు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా. పక్క రాష్ట్రంలో జే గ్యాంగ్కి తొత్తుగా మిగిలిన ఐపీఎస్ ఆఫీసర్లు అరెస్ట్ అయి కూర్చున్నారు. ఇక్కడ కూడా మీరు చెప్తున్న తెలంగాణలో ఆ విధంగా మీరు తెచ్చుకోవద్దు. పోలీసు వాళ్ళు అరెస్టులు కావద్దు మీరు కూడా ముందర ఫ్యూచర్ లో. ఈ గవర్నమెంట్ ఎప్పటికీ ఉండదు. నేను చెప్తున్నా, నేను ఎప్పుడు నాకు రాజకీయాలతో సంబంధం లేకపోయినా చెప్తున్నా, ఈ రాజకీయాలు ఎప్పటికైనా మంచిగా కావాలి. మా నాన్న ఎప్పుడైనా చెప్పిండు, ఒక్క పైసా తీసుకోకుండా సేవ చేసిండు అందరికి. ఆయనకి ఆయన చచ్చిపోయిన తర్వాత వీళ్ళు చేసే దుష్ప్రచారాలు ఎట్టున్నాయి? మా బాబాయ్ వాళ్ళు అంట, ఇంకెవరో అంట, వాళ్ళ కూడా గొడవలు ఉన్నాయట, గెడితే కావాలంట. మరి వాళ్ళనే తీయలు. ఏం మిక్తున్నారు? ఏం మిక్తున్నారు మీరు ఇప్పటిదాకా? 26 రోజులు సరిపోవా? సరిపోవా అంటున్నా పోలీసు వాళ్ళకి. అసలు బుద్ధి ఉందా? అన్నోని తీసుకురా, మీ పోలీసు వాళ్ళే చెప్తున్నట్ట. నిన్న మా నాన్న చచ్చిపోయినప్పుడు వాళ్ళు బట్టలు కుట్టించుకుని మా మేనగోళ్ళ పెళ్లికి అవి తీసుకురావడానికి నిన్న పోయినా. ఆ బట్టల షాప్ లో అంటున్నారు, పోలీసు వాళ్ళు చెప్పిండ్రు ఇది కాంగ్రెస్ వాళ్ళు చేయలేదంట, సిపిఎం వాళ్ళు చంపించుకున్నారంట. ఏం మాట్లాడుతున్నానని మీ పోలీసులే దొంగలు ఇప్పుడైతే. నేను మామూలు కాంగ్రెస్ వాళ్ళే కాదు, పోలీసుల్లో కూడా దొంగలే ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు. దీన్ని సక్రమంగా విచారించి వారం రోజుల్లో, ఈ వారం రోజుల్లోనైనా, ఇప్పటికి అయిపోయింది 26 రోజులు, ఇప్పటికైనా బుద్ధి ఉంటే, మీరు నిజంగానే టెక్నాలజీ ఉంటే మీకు, నేను చెప్తున్నా, మా అమ్మ చెప్పింది ఆల్రెడీ, ఎవరో దోషులు ఆడనే ఉన్నారు, తిరుగుతున్నారు, మంచిగా పోలీసు వాళ్ళు ఇంట్లో పెట్టుకొని పండుకుంటున్నారు. ఎందుకు పండుకుంటారు? చంపకపోతే ఎందుకు పండుకుంటారు అండి? పోలీసు వాళ్ళు అబద్ధం పెట్టుకుని నిద్రపోతారు వాళ్ళు. ఇదేనా మీరు చేసేది? ఎంత దుష్ప్రచారం చేస్తారో మా కుటుంబం మీద. ఇట్లా చేస్తే ఊరుకుంటామా? ఇప్పుడు ఇక్కడ కొంతమందే ఉండొచ్చు, ఇది చాలా జరుగుతది. Commissioner of police Sunil Dutt, నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్నోళ్ళంతా మా ఫ్యామిలీ, వాళ్ళు వచ్చినా సమాధానం చెప్పాల్సిందే. సిపిఎం పార్టీ వాళ్ళంతా మా ఫ్యామిలీ, వాళ్ళు వచ్చి అడిగితే నువ్వు సమాధానం చెప్పాల్సిందే. నేను చెప్తున్నా, ఎవరికైనా అనుమానం ఉంటే సమాధానం చెప్పాల్సిందే, అది నేను చెప్తున్నా. అదే విధంగా ఇది ఈ కార్యక్రమానికి ఇంతమంది వచ్చి మాకు సపోర్ట్ ఇచ్చి ఇక్కడ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా దీన్ని ఇక్కడతో మీరు ముగించదు సార్, దీన్ని లాజికల్ కంక్లూజన్ గా వాళ్ళని శిక్షించబడాలి. అంతదాకా అందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. మీరు ఎవరు అదే కాదు, వచ్చే ఎన్నికల్లో కూడా ఎవరు భయపడేదే లేదు. పాతలపాడులో అసలు భయమే లేదు. వాళ్ళు ఏదో కుట్రలు చేసి ఏదో చేసి దోపిడీలు దొంగ దొమ్మిడీలు చేసి ఊర్లో మమ్మల్ని పంపించామనుకుంటారేమో, అది జరగదు. మా నాన్న అభిమానులు అంతకంటే ధైర్యంగానే ఉంటారు, వాళ్ళు ఉంటారు ధైర్యంగా, మిమ్మల్ని ఎదుర్కొంటారు. వాళ్ళని ఎవరిని ఏం చేయలేరు మీరు. అది మీరు గుర్తుపెట్టుకొని మా నాన్న చంపిన హంతకుల్ని కఠినంగా శిక్షించాలని అందరికి కోరుకుంటూ సెలవు.